మాజీ ఎమ్మెల్యే మరియు కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ ఎస్వి మోహన్ రెడ్డి మరియు ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ అధ్యక్షురాలు శ్రీమతి ఎస్వి విజయ మనోహరి నగరంలోని ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సర్కిల్ నందు వెంకట్రామరెడ్డి మరియు వారి మిత్ర బృందం నెలకొల్పిన వినాయక విగ్రహం వద్ద పూజా కార్యక్రమం నిర్వహించి కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకుముందు ఆయనకు కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మరియు ఎస్వి యూత్ పాల్గొన్నారు.